అనేటువంటి మాట చెప్పారు. ఇది దక్షిణామూర్తిని గురించి Suta Samhita చెప్పిన విషయాలు. ఆయన శివుడు అన్నారట, మరి శివుడు పంచముఖంగా ఉంటాడు, దాని స్వరూపం ఏమిటి అనేది ఇది దూరంలో 37వ అధ్యాయంలో చెప్పారు. అది కూడా మనం అనుకోవాలి. దీని వేరే వేరే చోట్ల ఉన్నాయి అన్ని గ్రంథాలని. ఒక చోట ఉన్నది వరుసగా చదువుకోవడం తీరిక, కానీ దీనికి సంబంధించిన గ్రంథం మరొక చోట ఎక్కడ ఉంది అది పట్టుకోవడం, దీనికి దానికి సంబంధం ఏమిటి తెలుసుకోవడం. ఇక్కడ దక్షిణామూర్తి రూపంలో ఉన్న శివుణ్ణి చెప్పారు. అక్కడ పంచముఖ ఈశానుడు అంటే 5 ముఖాలు ఎత్తిన పరమశివుడి గురించి చెప్పారు. మనకి మామూలుగా అందరూ అనుకుంటుంటే సత్యో జాతం సత్యాలు సత్యో జాతాయ వై నమో నమః అని మంత్రాలు చెప్తూ ఉంటారు. 5 ముఖాలు ఈశ్వరుడు వారి ఏమిటి అనేది కూడా ఏక ఏవ శివ సాక్షాత్ సత్య జ్ఞానాది లక్షణ వికార రహిత శుద్ధ స్వశక్త్యా పంచధాస్థిత అని చెప్పారు. అంటే ఒకడే శివుడు, ఆయన నిజంగా ఒకడే, ఆయన నిజమైన స్వరూపం సత్యము జ్ఞానము ఆనందం, ఇదే ఆయన స్వరూపం. కానీ ఆయనకి ఎటువంటి వికారాలు లేవు, ఆయన పుట్టుక లేదు, మరణం లేదు, మార్పు లేవు, నశించడం కృషించడం ఇలాంటి మాటలేమీ లేవు. ఇవన్నీ లోకంలో ఉండే వస్తువులు ఉంటాయి. షడ్ భావ వికారములు లేదు. పుట్టే వస్తువు జాయతే అస్తి వర్ధతే విపరిణమతే అపక్షీయతే నశ్యతే అంటే పుడుతుంది, పెరుగుతుంది, మార్పు చెందుతుంది, కాసేపు తగ్గడం ప్రారంభిస్తుంది, తర్వాత నశిస్తుంది. ఇక్కడ కుంగి కృషించి నశించేది అంటారు మన వాళ్ళు. ఆ రెండు వికారాలే, కుంగిపోవడం, కృషించిపోవడం, నశించిపోవడం. పుట్టిన ప్రతి వ్యక్తికి ఇవి సహజమైన సిద్ధాంతాలు. చిన్నప్పుడు పుడతాం, పెరుగుతాం. గొప్ప మాట ఏంటంటే దేహము శరీరము రెండు మాటలు ఉన్నాయి. దేహం అనే మాట ఎప్పుడు అనాలి, శరీరం అనే మాట ఎప్పుడు అనాలి అని అంటే, దేహం అనేది దేహ ఉపచయన ధాతువు నుంచి పుట్టింది. అంటే పెరిగే స్థితిలో ఉండే శరీరాన్ని దేహం అనాలి. పెరుగుతోంది అంటే చిన్నప్పుడు ఒకటి దగ్గర నుంచి 50 ఏళ్ళ వరకు. ఆ తర్వాత మెల్లిగా శరీరము సురహింసాయామం అని కుంగిపోయేది, నశించిపోయేది, వాలిపోయే స్థితి ఉన్నది అని అర్థంతో శరీరం అన్నాం. మొదట్లో శరీరం అన్నాం, మొదట్లో దేహం, తర్వాత శరీరం. దేహభావము శరీరము అనేటువంటి రెండింటిలోనూ ఉండే తేడాలు గమనిస్తే ఈ భావ వికారాలు జాయతే అస్థి వర్తతే మొదటి భాగం, అపక్షీయతే నశ్యతే తర్వాత భాగం. ఇలాంటి 6 వికారాలు పుట్టి పెరిగి నశించేటువంటి వాళ్ళకందరికీ ఉన్నాయి. ఆయన పుట్టుకే లేదు కనుక ఆయన పుట్టుక లేదు, వృత్తి లేదు, క్షయం లేదు, వికారం లేదు, నాశం లేదు, మరణం లేదు, ఏమీ లేవు ఆయన. అంటే అనాది ఆది మధ్యాంతరహితుడు, శాశ్వతుడు అనేటువంటి పేర్లతో పిలుస్తారు. ఆయన 5 ముఖాలు ఎందుకు వచ్చేయి, 5 రకాలు ఎందుకు వచ్చేయి అనేటువంటి మాటకి ఈశానశ్చేతి తత్పూర్వ పురుషశ్చేతి సువ్రతాః అఘోరశ్చేతి విప్రేంద్రాః వామదేవేతి ద్విజాః సద్యోజాతేతి ప్రాజ్ఞాః న స్వరూపేణ భేదినః అని 5 రకాల పేర్లు పెట్టాము. ఈశాన, తత్పురుష, అఘోర, వామదేవ, సద్యోజాత అని పేరు. ఈ 5 కొన్ని కొన్ని పరిస్థితుల్లో ఐదు రకాలుగా చెప్తున్నాను తప్ప వాస్తవంగా ఐదు రకాల శివుడు కాదు. శివుడు ఒకటే, ఆయన స్వరూపం సత్యము జ్ఞానమే. కానీ ఐదు వేదాలు ఐదు మూర్తులు ఎందుకు వచ్చాయి అనే దానికి పేర్లు ఎందుకు వచ్చాయి అంటే ఆ అనేక రూపాలుగా కనిపిస్తాయి. ఇందాక మనం అనుకున్నట్టుగా ఆభరణాలు అనేక రకాలుగా అనేక ఆకారాలు ఉండొచ్చు. బంగారం ఒకటే, బంగారంలో మార్పు లేదు, ఆభరణాలు అనేక విధాలుగా ఉన్నాయి. అలాగే ఈ రూపాలు కూడా ఐదు రకాలు వచ్చాయి. ఎందుకు వచ్చాయి, వీటి యొక్క అర్థం ఏమిటి అనేది చెప్తే దానికి ఒకసారి మరి ప్రకృతి యొక్క స్వరూపం చూడాలి. సంసారం ప్రకృతి అంటే పంచభూతాత్మకంగా ఉంటుంది. పృథివీ, జలం, తేజస్సు, వాయువు, ఆకాశం. ఇది మనకి తెలిసిన క్రమం. మానవులో ఉండే క్రమం, సృష్టి క్రమం ఏంటంటే ఆత్మ ఆకాశ సంభూత తస్మాద్ ఆత్మ ఆకాశ సంభూత ఆకాశాద్ వాయు వాయోరగ్ని అగ్నేరాప పృథివీ అని క్రమం. ఆకాశం దగ్గర నుంచి ప్రారంభం చేస్తారు సృష్టి, వైదిక సృష్టి పుట్టింది. ఆత్మలోంచి ఆకాశం పుట్టింది, ఆకాశం నుంచి వాయువు పుట్టింది, వాయువులోంచి అగ్ని, అగ్నిలోంచి జలం, జలంలోంచి భూమి. ఇప్పుడు ఈ ఐదు గమనించండి. అంటే భూమి, జలం, అగ్ని, వాయువు, ఆకాశం, ఐదు భూతాలు. క్రమం మారింది అనుకోండి. దీంట్లో భూమి యొక్క గుణం ఏది అంటే ఒక్కొక్క భూతానికి ఒక స్పెషల్గా విశేష గుణాలు ఉంటాయి. భూమికి గంధం ఉంది, వాసన వేస్తుంది. ఈ వాసన అనేది భూమి యొక్క స్పెషల్గా ఉండే విశేష గుణం. జలము యొక్క గుణం ఏంటి అంటే రసం, రుచి, జలం యొక్క గుణం. అగ్ని యొక్క గుణం రూపం, వాయువు యొక్క గుణం స్పర్శ, ఆకాశం యొక్క గుణం గంధం. అందుకే శబ్ద స్పర్శ రూప రస గంధాలు అనే పేరుతో రూపిస్తున్నాం ఐదు. ఈ పంచభూతాలు వాటి యొక్క గుణాలు శబ్ద స్పర్శ రూప రసగంధాలు. ఆ గుణాలను గ్రహించే ఇంద్రియాలు ఐదు ఉన్నాయి. అదేమిటి అని అంటే ఘ్రాణేంద్రియం, రసనేంద్రియం, త్వగింద్రియం, చక్షురింద్రియం, శ్రోత్రేంద్రియం అని పేరుతో తెలుస్తుంది. త్వక్ చక్షు శ్రోత జిహ్వా ఘ్రాణములు అంటే ఇవి ఐదు ఇంద్రియాలు. అలాగే ప్రాణ అపాన వ్యాన ఉదాన సమానంలోనే ఐదు వాయువులు. ఈ ఐదు ఐదు ఉన్నాయి చూసారా, వీటిని బట్టి ఆయా ఐదు రకాలు పెట్టుకున్నాం. అంటే ప్రపంచం అంతా వీటితోనే నిండు. ప్రపంచ సంసారం అంతా పృథివీ వాటి ఆకాశములు లేకుండా దానికంటే వేరేగా సంసారం ఉండదు. దాంట్లో తత్వస్పర్శ రూపరస గంధాలు లేకుండా ఉండదు. వాటిని గ్రహించే ఇంద్రియాలు లేకుండా ఉండదు. వాటిలో ప్రాణాపానానికి ఆయు సంధ్యాలు లేకపోతే జీవితం ఉండదు. చిన్న ఇవి ఐదేసి ఐదేసి ఉన్నాయి కనుక పంచభూతాలు, పంచగుణాలు, పంచ ఇంద్రియాలు, పంచవాయువులు ఉన్నాయి కనుక పంచముఖాలు అని చెప్తున్నాయి. వీటికి సంకేతంగా దాంట్లో పృథివీ రూపంగా ఉండే ముఖం ఒకటి, జల రూపంగా ఉండే ముఖం ఒకటి, అంటే పార్థివలింగం, జలలింగం అని పేరుతో మనం పిలుస్తూ ఉంటాం శివలింగాలు కొన్ని. అగ్నిలింగం అని, జలలింగం అని, వాయులింగం, ఆకాశలింగం, ఇలా చిదంబరం ఆకాశం, వాయులింగం కాళహస్తి, అరుణాచలం అగ్నిలింగం, ఇలా చెప్తూ ఉంటాం. అలాగా పంచమహాభూతములకి ప్రత్యేకంగా ఆయన ఈ పంచ సూక్ష్మభూతాలు వీటినన్నింటినీ పెట్టుకున్నాడు. దక్షిణ రూపంలో ఉండేటువంటి ఒక స్ఫటికమాల ఉంది. ఆ మాల ఏంటంటే మహత్వత్వం దగ్గర నుంచి మహత్తత్వము, అహంకారము, పంచ తన్మాత్రలు ఇవన్నీ పూసలుగా పెట్టుకుని దాన్ని దండగని జట్టు జట్టుగా పెట్టుకుంటారు. అంటే సంసారాన్ని అంతటి ఆయన చేతిలో తిప్పుతారనమాట. మనతో రిమోట్ పెట్టుకుంటే మనకు కావాల్సిన వస్తుంది, లేదు మానేస్తాం. ఆ కంట్రోల్, రిమోట్ కంట్రోల్ ఆయన చేతిలో ఉన్నట్టు ప్రపంచం అంతా ఆయన చేతిలో ఉంది. ఆ చేతిలో ఉండే పూసలలాగా ఈ మహత్తత్వ అహంకారాలు అన్నింటినీ పెట్టుకున్నాడు ఆయన. అంటే సర్వ జగ నియామకుడు, సర్వ జగదీశ్వరుడు, సమస్త ప్రపంచాన్ని ఆడించేటువంటి సామర్థ్యం కలిగిన వాడు మహాప్రభువు అని అర్థం చెప్పడం కోసం చెప్పిన మాట. అలాంటి పరిస్థితుల్లో జగత్తంతా శివమయం అని చెప్పడానికి మనకి ఐదు ముఖాలతో పరమేశ్వరుడు కనిపిస్తున్నాడు అనేటువంటిది ఈ Suta Samhitలో శివవర్ణనంలో వ్యాసుల వారు మనకు అందించిన మాట. ఆకాశాఖ్యం మహాభూతం ఈశాన పరికీర్తిత. ఈశానుడు అనే ఎప్పుడు పేరుతో ఆకాశాఖ్యమైన మహాభూతం అంటే ఆకాశము అనే మహాభూతం ప్రతీకగా పరమేశ్వరుడు ఈశాన రూపాన్ని పెట్టుకున్నాడు. వాయువు అనేటువంటి భూతం అధిపతిగా ఉన్న పరమేశ్వరుడు తత్పురుషుడు అనే పేరుతో పిలిచాడు. అగ్ని రూపంలో ఉండేటువంటి పరమశివుడికి అఘోరుడు అని పేరు. నీటికి అధిపతిగా ఉండేటువంటి వాడికి వామదేవుడు అని పేరు. భూమికి అధిపతిగా ఉండేటువంటి వాడు సద్యోజాతుడు అని పేరు. శ్లోకంలో ఆకాశాఖ్యం మహాభూతం ఈశాన పరికీర్తిత వాయుస్తత్పురుషో జ్ఞేయ వహ్నిశ్చ అఘోర ఈరిత అంభ అంటే అంభ అంటే నీరు, అంభ వామః తథా భూమి సద్యోజాత ప్రకీర్తిత ఏకాది శివరూపేణ పశ్యం ముచ్యేత వర్ణన. ఇది ఎందుకు చెప్పారండి? ఆయన భూమి అయ్యాడు, ఆకాశం అయ్యాడు, వాయువు అయ్యాడు, దానివల్ల మనకు వచ్చే లాభం ఏంటి? ఆయన భూమి కాదు నీరు అంటాం, అయితే నీరు కాదు భూమి అంటాం. దీనివల్ల మనకు వచ్చేది ఏంటి అని అంటే ఈ భూమిని భూమిగా చూడకుండా భూమిని శివుడిగా చూడాలి. ఈ జలాన్ని కేవలం నీరు అనే కాకుండా దీన్ని కూడా శివభావంతో చూడాలి. అప్పుడు సర్వప్రపంచం శివమైపోతుంది. అంత ప్రపంచం అంతా శివుడే. నేల నుంచి నడిచిన అది శివుడే. కాశీలో ఒక ఉంది, కాశీ అంతా శివలింగాలే ఉంటాయి. మనం నడుస్తూ ఉంటే ఎక్కడ పడితే ఇక్కడ నిలవత్రాలు ఉంటాయి. దాని కాలుతో తొక్కితే పాపం మీద, శివ నిర్మాణం తొక్కితే పాపం మీద, ఈ పాపం ఎలా పోతుంది అనే దానికి పుష్పదంత చరిత్రలో శివమహిమ స్తోత్రంలో కథ రాశారు. పుష్పదంతాచార్యులు గారు ఒక మహాభక్తుడు. ఆయన కుబేరుడికి స్నేహితుడు, ఈశ్వర భక్తుడు. ఆయన కుటుంబం ఏం చేసేవారంటే అందరికంటే ముందు పొద్దున ఆయన చెప్పారు, ఆరు కల్లా పూజ చేయడం అలవాటు ఉంది. ఆయన కల్లా అనేసరికల్లా ఎక్కడ ఉన్నాయని పువ్వులు అన్ని పూజ చేసేసి ఎక్కడ వివరాలు ఎవరికి దొరకకుండా ఆయనే తీసుకొచ్చి శివుడికి అన్ని పూజ చేసేయాలి అని సరదా పడేవారు. ఆయనకి ఒక వరము దోషము శాపము ఏదో ఒకటి ఆయనకి తిరస్కరణ విజ్ఞానం ఉంది. ఆయన ఎక్కడికైనా కనపడ్డేవాడికి ఇతరులు చూడటానికి వీలు లేకుండా ఉండే తిరస్కరణ శక్తి ఉంది. అంటే ఎవరికి కనపడకుండా మొత్తం తోటలో ఉన్న బిడవదాడాలు భూములు అన్ని పూజ చేసి శివుడికి ఆయనే పూజ చేస్తున్నారు. ఎవరు పెట్టినా భూములు ఎవరు ఉంటాయి, భూములు లేవు, ఎక్కడ కనపడలేదు, భూములు లేదని అందరూ బాధపడలేదు. అందరూ కలిసి కుబేరుడికి కంప్లైంట్ ఇచ్చారు. ఏమంటే ఎవరో దొంగలు వచ్చారు, ఎవరో పట్టుకోలేకపోతున్నాం, మా ఇళ్లలో చెట్టు ఎక్కడా భూములు కనపడలేదు, మా శక్తి వివరాలు కనపడలేదు, ఎక్కడ చూసినా అన్ని శివమయంగానే కనిపిస్తున్నాయి, మేమంతా ఎక్కడ చూసినా శివుడి నిర్మాణంగా ఉంది, దాన్ని తొక్కి మహాపాపం పట్టుకుంటున్నామే ఉంటాం, దీనికి ఏదైనా మీరు పరిష్కారం చెప్పండి అని కుబేరుడు అడిగారు. ఆ కుబేరుడు ఈశ్వరుడికి రిపోర్ట్ చేశారు. చెప్తే ఓ పని చేయండి, వాడి ఎవరో పట్టుకోవాలి కదా, దొంగలు పట్టుకోవాలి కదా, దొంగలు పట్టుకుని మార్గం నేను చెప్తాను దాన్ని, మీరంతా ఆ శివుని మీద పూజ చేసినటువంటి నిర్మాణాలు మీరంతా చేయండి, వాడు దీన్ని తొక్కుతాడు, ఆ తొక్కిన వెంటనే వాడు వాళ్ళ శక్తులన్నీ పటాపంచలు అయితే వాడు రెడ్ హ్యాండ్ దొరికిపోతాడు అని చెప్పారు శివుడు. చెప్పేసరికి మేము శివలింగాన్ని మొత్తం చోటంతా చల్లేశాడు. వాడు మాట్లాడిపోతుంది మామూలుగా అసలు ఉన్నాడు, నేను ఎవరికి కనపడదు ధైర్యం తొక్కి వచ్చారు. వచ్చేసరికి దీని మీద నాలుగు పెట్టేసరికి వాడి శక్తి పోయింది, వాళ్ళు కనిపించారు, పట్టేసుకున్నారు. పట్టేసరికి వేళ నువ్వే చేస్తున్నావా అని కుబేరుడి దగ్గరికి తీసుకెళ్ళారు. చెప్తే ఏరా ఇలాంటి తప్పుడు పనే కదా అంటే నాకు ఏదో సరదా మీ అందరికీ పూజ చేయాలండి, మరి ఇలాంటి దొంగతనం చేసావు కనుక శివలింగాన్ని తొక్కేవు కనుక నీకు మహాపాపం వచ్చింది, అందరికీ పాపాన్ని అంటుపెడుతున్నావు, దీనికి ఎంచాక నువ్వు మాకు దూరంగా ఏడాది పాటు దూరంగా ఉండాలి, శివలోకానికి శివమూర్తికి దూరంగా ఉండాలి అని శాపాన్ని బాబు ప్రార్థించాడు. ఏం చేయాలి అని అంటే ఈ నిర్మాణ దోషం పోవడానికి నువ్వు మంచి మార్గం చెప్పు. పుష్పదంతేశ్వర లింగం కాశీలో లింగం ఉంది, ఆయన ఒక శివలింగం ప్రతిష్ఠ చేసి శివ నిర్మాణాన్ని తొక్కిన పాపం పోవడానికి ఈ శివుని దర్శనం చేస్తే పాపం పోతుంది అని ఆయన పోగొట్టుకున్నాడు. ఇతర భక్తులందరూ శివలింగాన్ని తొక్కిన పాపం కూడా పోతుంది. కానీ కాశీలో పుష్పదంతేశ్వర లింగం దర్శనం చేస్తే శివ నిర్మాల్యాన్ని కాలుతో తొక్కిన పాపం పోతుంది. ఆయన శివ మహిమ స్తోత్రం రాశాడు పుష్పదంతాచార్యుడు. దానిలో అంగమైన మాత్రం చేశాడు. శివుడికి నమస్కారం చేయాలి బాబు, తెలిసి శివుడి యొక్క గుణాలన్నీ తెలుసుకుని నమస్కారం చేసిన స్తోత్రం చేయడం అంటే బ్రహ్మకు కూడా సాధ్యం కాదు. నీ గుణాలు ఎవరికి తెలియదు. అలా కాదు, నాకు తెలిసినంత నాకు కూడా అవకాశం ఉంది. మంచి తర్కం వాళ్ళ రీజన్ అంతా నీ గురించి పూర్తిగా తెలుసుకుని నిన్ను వర్ణించడము అంటే ఎవరికి శక్యం కాదు, బ్రహ్మ కూడా సాధ్యం కాదు. కాబట్టి నీకు తెలిసినంత చెప్పు అయ్యాను, అయితే నాకు తెలిసినంత నేను చేస్తాను. అంచేత స్వమతి పరిణామావధిగణం మమాప్యేష స్తోత్రే హర నిరపవాద పరికర మహిమ స్తోత్రం అంటే నాకు కూడా అవకాశం ఉంది చెప్ప వర్ణన చేయడం. ఏం చేస్తారంటే చాలా తెలియదు.
యాదృశోతి మహాదేవ తాదృశాయ తుభ్యం నమః. నువ్వు ఎలాంటి వాడు ఉన్నావో అటువంటి నీకు నమస్కారం. నువ్వు ఎలాంటి వాడు నాకు తెలియదుగా, అంటే నువ్వు ఎలాంటి వాడివో నీకే తెలుసు. అంటే నువ్వు ఎటువంటి శక్తి గలవాడువో, నువ్వు ఎటువంటి రూపం గలవాడువో అటువంటి నీకు నమస్కారం కట్టి నన్ను అనుగ్రహించు అని. అది గుప్తతంత్రుడి మహిమా స్తోత్రంలో చెప్పిన. అలాంటి కొన్ని కొన్ని గుణాలు ఉంటాయి, ఒక్కొక్క గుణానికి ఒక్కొక్క స్పెషల్గా ఉంటాయి. అలాగే ఈ సత్యోగ్రాచార్య విధానాల్లో మనం ఏం చేయాలంటే సర్వం ప్రపంచము ఈశ్వరమయము అని చెప్పడం కోసం ఐదు ముఖాలతో ఏతాని శివముఖేన పశ్యం ముచ్చేత బంధన. అలాగే తర్వాత మనం అనుకుంటున్న ప్రాణాపానాది వాయువులు, అలాగే శ్రోత్రాది ఇంద్రియాలు, శబ్దస్పర్శాది గుణాలు, ఇవన్నీ చెప్పి పంచబ్రహ్మలయా భిన్నం జగత్ సర్వం చరాచరం శివరూపేణ సంపశ్యం ముచ్యతే భవబంధన. శివరూపంలోనే వీటన్నిటిని స్మరిస్తుంటే మనకి ఈ భవబంధాలు తొలుగుతాయి. మరి ఉన్న విషయం కనిపించకుండా ఎందుకు ఉంది అంటే మాయయేవ శివ సాక్షాత్ పంచధా సమవస్థిత. ఒకే శివుడు మాయతో ఐదు రకాలుగా కనిపిస్తున్నాడు. సా శివస్థ సదా మాయా సర్వ దుర్ఘటకారిణి. ఆ మాయ ఎలాంటిది అంటే అఘటన ఘటనాపదీయసి మాయ. జరగని పని అంటూ ఉండదు ఆవిడ చరిత్రలో. ఆవిడ ఏ పనైనా చేయగలదు, ఆవిడ చేతకాని పని అంటూ ఉండదు. అన్ని దుర్ఘటాలు అన్ని ఎవరూ చేయలేని పని ఆవిడ చేస్తుంది. అన్ని పనులు చేయగలిగిన సర్వ సమర్థమైన శక్తి ఆ మాయాశక్తి. అంటే శివుడిలో ఉన్న శక్తి. శివుడికి వేరేగా, శివుడికి వేరే మాయ ఉండదు. శివుడిలో ఆవిడ యొక్క శక్తి శివుడి మాయ. సర్వకాల సర్వావస్థలో ఆవిడ ఏమనుకుంటే అంతా చేసేయగలదు. వస్తుత శంభు ఆనంద సత్య సంపూర్ణ చిద్ఘన మాయా మోహిత మధ్యాహ భేదేన విజృంభుతా. ఈ మాయామోహితులైన ప్రజలందరూ ఆయన్ని ఐదు రకాలుగా ఉన్నారు. శతరుద్రులు అని పేరు. శతరుద్రీయం అని పేరు మనకాన్ని. శతరుద్రీయం పేరు అంటే 100 రుద్రులు దేవతలుగా కలిగిన మంత్రాలు దానిలో ఉన్నాయి. శతం రుద్రాహ దేవత అష్ట. 100 మంది రుద్రుల పేర్లు చెప్పండి అంటే మామూలు మళ్ళీ శివపురాణం చేయాలి. ఆ పేర్లన్నీ మనకి తెలియదు. కానీ లోకంలో అనేక రకాల రూపాలు ఉంటాయి. ఒకప్పుడు ఎవరు అంటే ఉన్నారు, మహావిష్ణువుడు దశావతారాలు ఎత్తాడు కదండి, మీ శంకరుడు ఎన్నో అవతారాలు ఎత్తాడు చెప్పండి. ఆయన 15 అయినా శంకరుడు 100 అవతారాలు ఎత్తాడు. శతరుద్రీయం అని ఉంది. ఇంకా శివుని అవతారాలు బోల్డన్ని ఉన్నాయి శివపురాణంలో కథలు. కానీ వస్తుతః ఒకరే. మాయ చేత రెండు రకరకాల పేర్లు ఉంటాయి. తస్మాత్ అజ్ఞాన మాయువర్తం ఇదం సర్వం జగద్బుధాః తద్వివేక ప్రదీపేన శివం పశ్యం విముచ్యతే. మోక్షం కావాలంటే ఏం చేయాలి? అజ్ఞానము చేత ఇదంతా ఈ జగత్తు అనే పాటలో మనం తెలుసుకున్నాము. దాన్ని విభాగం చేసినట్లయితే మనం మోక్షాన్ని పొందుతాము. వివేక చూడామణిలో శంకరాచార్య వారు శ్లోకం చెప్పారు.
పరమార్థ రూపంగా ఉండే జీవుడు అజ్ఞాన వశం చేత నేను జీవుడు వేరు, జగత్తు వేరు, ఈశ్వరుడు వేరు అని భేదాలతో కనిపిస్తున్నాడు. తయో వివేకోదిత బోధమన్నిహి అజ్ఞాన కార్యం ప్రకటే సమూలం. ఆ జీవుడు వేరు, ఈశ్వరుడు వేరు, మాయ వేరు, జగత్తు వేరు, ఈ భేదాలన్నీ పోతే ఆత్మ అనాత్మ వివేకం జరిగితే అప్పుడు ఆ జ్ఞానం వస్తుంది. ఆ జ్ఞానం అనేది అజ్ఞాన కార్యాలన్నీ సమూలంగా దహించేస్తుంది. వాటి వల్ల ఇప్పుడు భేదాలన్నీ పోతాయి. వాస్తవమైన శివుడి యొక్క ఏకత్వం తెలుస్తుంది. ఆయన పరమాత్మ యొక్క స్వరూపము అనే విషయం తెలుస్తుంది. అంచేత స్వశక్తి శత్రుభూతానాం రాగాదీనాం దురాత్మనాం చేతనే ఏకం శస్త్రం కేవలం కళ్ళు నేతన అని. పరిపూర్ణమైన వ్యక్తి ఆత్మస్వరూపంగా ఉన్నవాడు. ఆయన తెలియకుండా చేసేది ఏంటంటే రాగద్వేషాలు వారి శత్రువులుగా ఉన్నాయి. గీతలో చెప్పేది మాట ఇది. తయోర్నవశమాగచ్చే తవో యస్య పరిపంథినౌ ఇంద్రియస్యేంద్రియస్యార్థే రాగద్వేషౌ వ్యవస్థితౌ తయోర్నవశమాగచ్చే తౌ హ్యస్య పరిపంథినౌ అన్నారు గీతాచార్యులు. ప్రతి ఇంద్రియానికి రాగద్వేషాలు ఉన్నాయి. అవే మనకి పెద్ద శత్రువులు. ఈ రాగద్వేషాలకి లోబడిపోయి వాళ్ళకి లొంగిపోతే మనం అధపాతాళానికి కుంగిపోతాం. ఆ రాగద్వేషాలకి లొంగకుండా ఉంటే మనం జయాలు పొందుతాం. ఆ వాటిని ఆ శత్రువుల్ని జయించడానికి మన దగ్గర ఉన్న సాధనాలు ఏంటి అని ఇక్కడ చెప్తున్నాను. ఛేదనే వేదనం శస్త్రం. ఆ రాగద్వేషాలని ఛేదనం చేయడంటే వాటిని నరికేయడం, ఖండించడం. రాగద్వేషాలను పోగొట్టుకోవడానికి నీ దగ్గర ఉన్న ఆయుధం ఏది, నీ శస్త్రం ఏది అని అంటే వేదనం. వేదనం అంటే తెలుసుకుంటా. శివుడు ఒక్కడే, సర్వం శివమయం, ఈ ప్రపంచం అంతా శివుడి కంటే వేరేగా లేదు అని తెలుసుకుంటే ఇంకా రాగద్వేషాలకు అవకాశం ఏముంది? ఇద్దరు మనుషులు ఉంటే వీడు నా మిత్రుడను శత్రువును ఇలా ఉంటాం. ఉన్నది ఒకటే ఉంటే ఇంకా రాగం ఎక్కడ, ద్వేషం ఎక్కడ? అంతా ప్రపంచం అంతా శివమయమే అన్నప్పుడు రాగద్వేషాలు ఉండవు. అంటే దాన్ని ఒకటి అని తెలుసుకుంటే అద్వైత విజ్ఞానం అంటారు దాన్ని. అద్వైత సిద్ధాంతం, అద్వైత విజ్ఞానం కలిగితే రాగద్వేషాలు పోతాయి. స్వశక్తే శత్రుభూతానాం రాగాదీనాం దురాత్మాం ఛేదనే వేదనం శస్త్రం కేవలం. లేకపోతే మరి అర్థమయ్యేది కావు. అంటే సంసార దుఃఖతప్తానాం ఆత్మజ్ఞాన అమృతాంబస పాపశాంతిర్న అన్యేన సత్యమేవ న సంశయ. స్వతసిద్ధంగా జగత్ సర్వం స్వయంగా శివస్వరూపంగా ఉంది, తన చేతనే ప్రకాశింపబడుతోంది. అది తెలియకుండా ఎవరో ఏదో రకమైనటువంటి మాయకు లోబడి రాగద్వేషాలకి గురయ్యి నేను స్వస్వరూపంగా తెలుసుకోకుండా రకరకాలైనటువంటి భేదభావాలు కల్పిస్తే అదంతా మనకి అజ్ఞానము చేత బంధాన్ని ఏర్పాటు చేస్తుంది. కనుక ప్రసాదాదేవ రుద్రస్య జ్ఞానం వేదాంత వాక్యకం ప్రతిబంధ వినిర్ముక్తం అదే తత్తి విముక్తిదం. పైన కంక్లూషన్ చెప్పారు మనకి. వేదాంత వాక్యముల చేత కలిగిన జ్ఞానము దాన్ని కొంచెం ఇంకా వివరించాలంటే తత్వమస్యాది మహావాక్యముల చేత కలిగిన జ్ఞానము. తత్వమసి, అహం బ్రహ్మాస్మి, అయమాత్మా బ్రహ్మ, ప్రజ్ఞానం బ్రహ్మ, ఇలాంటి మహావాక్యముల చేత కలిగిన ఏ జ్ఞానం అయితే ఉందో అది వేదాంత వాక్యముల వల్ల కలిగిన జ్ఞానం. అది ప్రతిబంధ నిర్ముక్తం. అంటే ప్రతిబంధాలు ఏమీ లేకుండా ఉంటే అప్పుడే ఆ మహావాక్యం వల్ల కలిగిన అఖండ ఆత్మసాక్షాత్కారం కలుగుతుంది. అదే ముక్తిని కల్పిస్తుంది. అంటే మనిషికి ముక్తి కలగాలంటే జ్ఞానమే సాధన. ఆ జ్ఞానం కూడా వేదాంత వాక్యాల వల్లే కలగాలి. అది గురుముఖంగా నేర్చుకుంటేనే వస్తుంది. దానిని సాధించడానికి ఈ ప్రయత్నం అంతా వెనకాల నుంచి గ్రౌండ్ ప్రిపేర్ చేయాలి. అంటే మన కర్మాచరణం చేయాలి, భక్తిని సాధించుకోవాలి, సదాచారాన్ని పాటించాలి, అంటే యమ నియమాలన్నింటినీ అనుసరించాలి, శమత మాత్రాన్ని అలవాటు చేసుకోవాలి, అహింస, సత్యము, అస్తేయము మొదలైన నియమాలన్నింటినీ పాటించుకోవాలి. ఇందుకు వస్తే నీ అంతఃకరణం శుద్ధమవుతుంది. అప్పుడు నీకు వేదాంత విజ్ఞానం కలుగుతుంది, అప్పుడు మోక్షం. అంతేకాని ఆ చివరి వరకు వెళ్లకుండా ఈ కిందనే మనం సరిపెట్టేసి ఈ కర్మ వల్ల మోక్షం వచ్చింది అంటే రాదు. ఇవన్నీ మానేసి ఆ వేదాంతం ఒకటే అంటే మొండెం లేని శిరస్సు నిలుస్తుందమ్మా. శిరస్సు ప్రధానమే, కానీ మొండెం లేకపోతే శిరస్సు ఎక్కడ నిలుస్తుంది? శిరస్సు నిలబడాలి అంటే మనం కాళ్ళు చేతులు కావాలి కదా. అలాగే బ్రహ్మ విద్య నిలబడాలి అంటే దాని ముందు కర్మకాండ, భక్తి, ఉపాసన ఇవన్నీ ఉంటే దాని మీద బ్రహ్మ నిలుస్తుంది. అంటే సంపూర్ణంగా మనిషి కాళ్ళు దగ్గర నుంచి శిరస్సు వరకు మొత్తం అవయవాలు అన్నీ ఉన్నవాడు సంపూర్ణ మానవుడు అన్నట్టుగా మానవ జీవితంలో పురుషార్థాలు సాధించాలి అంటే రెండు డిఫరెంట్ మన బ్రహ్మ ఉపనయనం, వేదాధ్యయనం, బ్రహ్మచర్యం, అహింసాది నియమాలు పాటించడం, గురు శుశ్రూష, వేదాంత అధ్యయనం, తర్వాత ఇంకా కర్మాచరణం, తర్వాత వైరాగ్యం, సన్యాస స్వీకారం, మళ్ళీ ఆత్మజ్ఞానం, ఇవన్నీ కలిస్తే చివరికి జ్ఞానం కలిగి మోక్షం. నేనంటే ఆచార్య స్వామి వారు మొదటి నుంచి చెప్పి ఉపదేశ పంచకం అనే ప్రారంభంలో వేదో నిత్యమధీయతాం తద్విరుద్ధం కర్మ స్వనుష్ఠీయతాం తేనే సత్య విధీయతామపచితి కామ్యే మతిశ్చిత్యతాం పాపముఖ పరిదూయతాం భవసుఖే దోషోపసంధీయతాం ఆత్మేచ్ఛా వ్యవసీయతాం నిజ గృహాత్ తోటం వినిర్గమ్యతాం అంటూ క్రమక్రమంగా ఒక 40 ఉపదేశాలు చేశాడు. మొదటి నెట్టేది వేదాధ్యయనం చెయ్యి, తర్వాత వేదంలో చెప్పిన పనులు చెయ్యి, ఆ పనులతో భగవంతుడిని పూజించు, భగవద్ అనుగ్రహం సంపాదించుకో, తర్వాత మెల్లిగా నీ కోరిక తగ్గించుకో, నీ ఇంట్లో బయటకు వచ్చి ఏకాంతవాసం చేసి సద్విద్వానుపసేవ్యతాం హరహస్త పాదుకా సేవ్యతాం. మళ్ళీ అది వేరే ఉపన్యాసం, వేద ఉపదేశ పంచకంలో 5 శ్లోకాలు ఉపదేశ పంచకం, 5 శ్లోకాల్లోనూ ఒక్కొక్క శ్లోకానికి 4 పాదాలు ఉన్నాయి. అంటే 5 4 20, ఒక్కొక్క పాదంలో 2 నిమిషాలు ఉన్నాయి.
మన టెన్ కమాండ్మెంట్స్ ఏదో అనుకుంటాం చూడండి మనం, 10 ఆజ్ఞలు ప్రవేశం, అలాగే 40 ఉపదేశాలు ఆచార్యుల వారు ఆ 5 శ్లోకాల్లోనూ 40 రకాల ఉపదేశాలు చేశారు. ఆ రకమైన ఉపదేశాలు మనిషి వంట పట్టించుకుని దాన్ని ఆచరణలో పెట్టుకుంటే వాడు ముక్తులైపోతాడు. అందుకే కాదు చెప్పిన దేనికి కాదు, ఆచరించడానికి చాలా శ్రద్ధ ఉండాలి. దాని మీద చాలా గొప్పగా మనం కృషి చేయాలి. శాంత దాన్య ఉపరత తితిక్షు సమాహిత శ్రద్ధాయుక్తో భూత్వా ఆత్మేవ ఆత్మానం పశ్యేత్ అని ఉపనిషత్తు. అంటే శమం ఉండాలి, దమం ఉండాలి, ఉపరత ఉండాలి, తితిక్ష ఉండాలి, సమాధి ఉండాలి, శ్రద్ధ ఉండాలి. ఇది శాంతారి పూర్వకంగా ఉండాలి. శంకరాచార్య వారే విష్ణువుని స్తోత్రం చేస్తూ శ్లోకం రాశారు. అవినయం అపనయ విష్ణు దమయ మనః శమయ విషయమిక తృష్ణాం భూతదయాం విస్తారయ తారయ సంసార సాగరత. ఈ సంసారంలోంచి మమ్మల్ని బయటపడేయాలి అంటే ప్రణాళిక ఏంటి? మొట్టమొదట్లో నా అవినయాన్ని తొలగించు మహాప్రభు అని అడిగారు విష్ణుమూర్తిని. ఎవరు అడిగారు? శంకరాచార్య వారు రాసిన శ్లోకం ఇది. ఆయనకి అవినయం ఉంటారు శంకరాచార్య వారికి. మరి నా అవినయాన్ని తొలగించు అని నేను ఎందుకన్నారు అని అంటే ఆయన అడగడం కాదు, మనందరి కోసం అడిగారు. ఈ మాట మీరందరూ చదువుకోండి, మీరందరూ ఈ రకమైన కోరిక కోరుకోండి విష్ణుమూర్తిని అని అర్థం. ఆయన రాశాడు, ఆయన కోసం రాసేది కాదు, లోకానుగ్రహం కోసం మనకందరికీ ఉపదేశం చేస్తున్నారు. ఆయన మనం ఏం చేయాలి అంటే మన అవినయాన్ని తొలగించు. అవినయం అంటే ఏంటి అంటే ఈ దేహమే నేను, లేదంటే నేను నాది అనే అహంకార మమకారాల్లో నేను ఇంత గొప్పవాడిని, నేను ఇంత పని చేస్తున్నాను అని గర్వంతో ఇలా ఉండడమే అవినయం. ఇదంతా తీసేయి అని మొదటి మాట. రెండోది దమయ మనః, నా మనస్సును అదుపులో పెట్టు, కోరికను తగ్గించు అనేది మనస్సుని నిర్మలంగా అడ్డపెట్టు. శమయ విషయం మృగతృష్ణ, చాలా అందమైన మాట. విషయములు మృగతృష్ణ అంటే ఎంటబావులు లాంటివి, అవి దొరకవు, ఉన్నట్టుగా అనిపిస్తాయి కానీ అవి చేతికి ఉండదు. ఆ విషయం మృగతృష్ణని తగ్గించు, నా ఇంద్రియాలకి అది కావాలి ఇది కావాలి అనే కోరికలు తగ్గించు. విషయాల పట్ల మనస్సు పోకుండా, ఇంద్రియాలు పోకుండా, చూసింది ప్రతిదీ కావాలను లేదా విన్నది ప్రతిదీ నాకే కావాలనుకోవడము అలాగా కాకుండా ఇంద్రియాలు రకరకాల విషయాలను వినొచ్చు, కానీ అవన్నీ నాకు కావాలనుకోకూడదు, వాటిలన్నింటినీ దూరంగా జరగదు అనేది ఇంద్రియ నిగ్రహం అనే దాన్ని సాధించడని మూడు ప్రార్థన. అవినయం అపనయ విష్ణు తమయ మనః విషయ శమయ విషయ ప్రతిదృష్టాం భూతదయాం విస్తారయ. అది అందరిలోనూ దయతనాన్ని విస్తరింపజేయి. ఎవరిని చూసినా దయతో చూడాలి, ఎందుకంటే అందరూ విష్ణు స్వరూపమే కదా. నీలోనూ నాలోనూ అక్కడ అందరంతా విష్ణువు ఒకటే కనుక ఎవరిని దాని మీద కోపము ద్వేషం ఉండడానికి వీల్లేదు, అందరికీ కూడా దయ ఉండాలి. భూతదయాం విస్తారయ తారుగా సంసార సాగర, అప్పుడు ఈ సంసార సాగరంలోంచి మమ్మల్ని బయటపడేస్తావు. ఈ రకమైన గుణాలు కావాలి అని అడిగాను విష్ణుమూర్తి.
అవన్నీ యమున వివాదంలో మనకు వస్తాయి అన్నమాట. సో మహావిష్ణు ప్రార్థన చేసిన శివప్రసాదేన గురుప్రసాదిత శివప్రసాదేన చ శంభు భక్తిత విశుద్ధ విజ్ఞాన దివాకర స్వయం ప్రదగ్ధ పాపస్య తమో వినాశ ఒక శ్లోకం. వ్యాస శివప్రసాదం చేతనే గురు ప్రసాదం కలుగుతుంది. శివుడు అనుగ్రహిస్తేనే మనకు ఒక సద్గురువు దొరుకుతారు. వారికి మన మీద వాత్సల్యం కలుగుతుంది, వీరు బాగుండాలి అని కోరుకుంటుంది. గురువుల యొక్క అనుగ్రహం కలగాలి అంటే దానికి ప్రధాన కారణం శివప్రసాదం. అలాగే శివప్రసాదేనంటే శంభు భక్తిత. మనకి శంభువు మీద పరమేశ్వరుడి మీద భక్తి కలగాలంటే ఆయన అనుగ్రహం ఉండాలి. ఆయన అనుగ్రహం ఉంటే ఆయన మీద భక్తి కలుగుతుంది. లేకపోతే ఎవరైనా ఎలా చెప్తూనే ఉంటారు, అందరినీ ఎక్కడ సేవిస్తూ ఉండే అని. కనిపించిన ప్రతి వాడిని సేవించుకుంటే కష్టం కదండి. భక్తి కలగాలంటే ఏం చేయాలి? ఆయన గొప్పతనం తెలియాలి. తెలిస్తే గొప్పవాడు అంటే భక్తి కలుగుతుంది. ఆయన మనలాంటి వాడే మనకంటే చిన్నవాడు అంటే భక్తి రాదు. అంటే భగవన్ మహాత్మ్యం తెలిస్తే కానీ భగవంతుడి యొక్క భక్తి కాదు. భగవంతుడి యొక్క మహాత్మ్యం తెలియాలి అంటే వేదాలంటే చెప్పాలి తప్ప భగవంతుడు గొప్పవాడని చెప్పడానికి తగ్గిన ఎవరు సరిపోదు. భగవంతుడి యొక్క తత్వమే తెలియదు అందరికీ. అంటే వేదాన్ని నమ్మితే, వేదాలతో భగవంతుడి యొక్క స్వరూపం తెలియబడితే, భగవంతుడి యొక్క వైభవం గొప్పతనం తెలిస్తే వాళ్ళ భక్తి కలుగుతుంది. అది శివప్రసాదం వల్ల కలుగుతుంది. అలాగే విశుద్ధ విజ్ఞాన దివాకర, విశుద్ధమైనటువంటి విజ్ఞానంలో సూర్యుడు స్వయంగా ప్రకాశిస్తాడు. అప్పుడు ఈ చీకటి అంతటి నశింపజేస్తాడు. అజ్ఞానాన్ని తొలగించడానికి ఆ శివానుగ్రహము గురువు అనుగ్రహము కావాలి. సురేశ్వరాచార్య వారు వారసోల్లాస వ్యాఖ్యానం చేస్తూ దక్షిణామూర్తి స్తోత్రానికి ఒక మాట రాస్తారు. శృతి ఆచార్య ప్రసాదేన యోగాభ్యాస బలేన చ ఈశ్వరానుగ్రహేణ చ. నాలుగు కారణాలు చెప్పాడు ఆయన. వీళ్ళకి జ్ఞానం కలగడానికి వేదము యొక్క అనుగ్రహం ఉండాలి, ఆచార్యుల యొక్క అనుగ్రహం ఉండాలి, యోగాభ్యాస బలం ఉండాలి, ఈశ్వరుడి యొక్క అనుగ్రహం ఉండాలి. ఈ నాలుగు ఉంటేనే మనకి జ్ఞానం కలుగుతుంది. అప్పుడు మనం సంసారంలోని బయటపడగలము. ఇప్పుడు ఈశ్వరుడు గురించి మనం మాట్లాడుకున్నాం. దక్షిణామూర్తి రూపంలోను పంచ బ్రహ్మ సద్యోజాతాలు పంచ బ్రహ్మముహూర్తుల్లోనూ మనం మాట్లాడుకున్నాం. మరి యోగాభ్యాస బలము అనేది మిగిలిపోయింది. ఆ యోగాభ్యాస బలం అసలు ఇవాళ షెడ్యూల్ అది అష్టాంగ యోగం గురించి మాట్లాడుకుందామని అనుకున్నాము. అంటే పక్కకి పక్కకి వెళ్దాం వెనక్కి మన గురించి. ఇప్పుడు ఆ యోగాభ్యాస బలం గురించి మనం చెప్పుకుంటే అది పూర్తిగా మనకు తెలుస్తుంది అన్నమాట. అది మొదట్లోనే రాశారు స్వామి రాసిన వాళ్ళు యోగాభ్యాసం గురించి ముందే రాశారు, తర్వాతే ఈశ్వరానుగ్రహం రాశారు. కానీ మనం వెనక నుంచి ముందుకు వస్తాం. ఇది శివ బృహస్పతి సంవాదంలోనే ఉంది అష్టాంగ యోగం వివరణ.